మండల ప్రజలందరికీ తాండూరు పోలీస్ తరఫున దసరా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ సమయంలో బంధువుల ఇంటికి వెళ్ళటము అట్లా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ మీరు వెళ్ళేటప్పుడు విలువైన ఆభరణాలు పర్సులలో, బ్యాగులలో పెట్టుకోవడం, అలాగే బస్సుల రద్దీ సమయంలో అవి పోవడం కానీ దొంగతనానికి గురవడం జరుగుతుంది. అలాగే ఇంటి మీరు ఊర్లకు వెళ్ళేటప్పుడు ఇంట్లో విలువైన ఆభరణాలు వాటిని ఉంచి పోకుండా బ్యాంక్ లాకర్లో పెట్టుకొని వెళ్ళవలసిందిగా మండల ప్రజలందరికీ మా విజ్ఞప్తి. మీరు ఎవరైనా ఊరికి వెళ్ళినట్టయితే మా పోలీస్ వారికి సమాచారం అందిస్తే ఆ ఏరియాలో ఇంకో గస్తీ ఎక్కువ పెంచి నైట్ పెట్రోలింగ్లో పాయింట్ బుక్లు పెట్టేసి వాటిని చెక్ చేయడం జరుగుతుంది. మేము మీ యొక్క ఆస్తి వాటి అన్నిటికి కూడా రక్షణగా మీ ఇంటికి ఉండగలుగుతాము. అలాగే మీరు ప్రయాణం చేసేటప్పుడు కూడా తప్పకుండా అతిగా అంటే ఆటోలు పరిమితికి మించి ఆటోలలో వెళ్ళటం, అలాగే మోటార్ సైకిళ్ళు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, మీ అది మీ అందరికీ రక్షణగా ఉంటుందని పోలీసు వారి సూచన.